Hi friends, welcome back to iSmart Garage channel. Pulsar one fifty బైక్కి క్లచ్ ప్లేట్ ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవే కొత్త క్లచ్ ప్లేట్లు. ఇది పద్నాలుగు వందలు ఒరిజినల్ క్లచ్ ప్లేట్లు ఇవి. ఇక మనం అసెంబ్లీ తెచ్చుకున్నాం, క్లచ్ అసెంబ్లీ. ఎప్పుడైనా సరే మన క్లచ్ ప్లేట్ పోయినా క్లచ్ క్లచ్ అసెంబ్లీ వేసుకోవడం మంచిది. చాలామంది మామూలుగా క్లచ్ ప్లేట్లు మాత్రమే వేస్తారు, మనం ఏకం సెట్ వేసుకోలే క్లచ్ అసెంబ్లీ సెట్. ఇప్పుడు రన్నింగ్లో పికప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ మనం ఇంజిన్ ఆయిల్ రిమూవ్ చేసుకోవాలి. తర్వాత కిక్ రాడ్ ఉంది కదా, కిక్ రాడ్ ఓపెన్ చేసుకోవాలి. దానికి పన్నెండు రింగ్ రైన్స్తో మనం ఆ బోల్ట్ అనేది తీసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, రిమూవ్ చేస్తాం. నెక్స్ట్ మనం ఈ క్లచ్ కేస్ ఉంది కదా, క్లచ్ కవర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. దానికి ఎయిట్ టీ బిట్ పడతాయి, మొత్తం ఎయిట్ నెట్లే ఒక పది ఉంటాయి, పది కూడా రిమూవ్ చేసుకోవాలి మనం. తర్వాత ఇంజిన్ ఆయిల్ క్యాప్ ఉంది కదా, క్యాప్ రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం క్లచ్ వైర్ ఉంది కదా, క్లచ్ వైర్ కూడా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, రిమూవ్ చేస్తాం క్లచ్ వైర్. నెక్స్ట్ మనం క్లచ్ కవర్ ఉంది కదా, కవర్ రిమూవ్ చేయాలి. కొంచెం చాలా హార్డ్గా ఉంది ఇది. చూడండి, వస్తుంది. చాలా హార్డ్గా ఉంది, అందుకే త్వరగా రాలేదు. మొత్తం అంతా తీస్తాం. నెక్స్ట్ నాలుగు నెట్లు ఉన్నది కదా, అది క్లచ్ ప్లేట్లు, ఇది న్యూట్రల్ నెట్. ఫస్ట్ మన మధ్యలో బేరింగ్ ఉంది కదా, బేరింగ్ తీసుకోవాలి. ఫస్ట్ బేరింగ్ తీస్తాం కదా, టెన్ టీ బిట్ ఉంది కదా, టెన్ టీ బిట్తో మనం నాలుగు నెట్లు తీసుకోవాలి క్లచ్ది.
చూడండి, తీస్తాం. నా నెట్ తీస్తాం కదా, అక్కడ నాలుగు స్ప్రింగ్లు ఉంటాయి. నాలుగు స్ప్రింగ్లు మనం రిమూవ్ చేసుకోవాలి. దానిలోన ఒక నెట్ ఉంటుంది మనకి. క్లచ్ ప్లేట్ మనం రిమూవ్ చేయాలంటే లోన ఒక నెట్ ఉంటుంది. ఆ నెట్ రివర్స్ నెట్, అది క్లచ్ నెట్ ఉంది కదా, క్లచ్ నెట్ మనం టైట్ చేస్తే లూజ్ అవుతుంది, లూజ్ చేస్తే టైట్ అవుతుంది. అదే పల్సర్ వెహికల్కి ఇలా ఉంటుంది. క్లచ్ నెట్ తీయాలంటే దానికి సపోర్ట్ పుల్లర్ కావాలి. ఆ పుల్లర్ లేకపోతే సింపుల్గా మనం స్ప్రింగ్ తీసాం కదా, స్ప్రింగ్ స్ప్రింగ్ పెట్టి మనం బోల్ట్ పెట్టి టైట్ చేసుకోవాలి. కానీ ఫుల్ టైట్ ఉంటుంది అది గ్రిప్గా. చాలా ఈజీగా తీయచ్చు నెట్ అది. సుత్తో తీసుకొని ఒక స్క్రూ డ్రైవర్ ఒకటి తీసుకొని మనం రైట్ కొడితే చాలు, రైట్ సైడ్ బయటకు వచ్చేస్తుంది. నెట్ చాలా హార్డ్గా ఉంది. టైట్ చేసి మళ్ళీ లూజ్ చేస్తున్నాం. నెట్ అయితే లూజ్ అయిపోయింది. ఫస్ట్ నెట్ తీసుకున్నాం కదా, తర్వాత ఒక వాచర్ ఉంటుంది, వాచర్ కూడా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత క్లచ్ అసెంబ్లీ తీసుకోవాలి బయటకు మనం. లోన ఒక వాచర్ ఉంటుంది. ఇవే క్లచ్ ప్లేట్లు. ఈ క్లచ్ ప్లేట్లు ఎప్పుడు వేసారంటే బండితో వచ్చిన క్లచ్ ప్లేట్లు ఇవి. రెండు వేల ఇరవైలో వేసిన క్లచ్ ప్లేట్లు ఇవి. బండితో వచ్చే క్లచ్ ప్లేట్లు మనం రెండు వేల ఇరవై ఆరులో మారుస్తున్నాం కొత్తగా. క్లచ్ ప్లేట్లు పైన హబ్ ఉంది కదా, హబ్లో ఉంటుంది అది నెంబర్ మనం ఎప్పుడు ఫిట్ చేస్తామని. ఫస్ట్ క్లచ్ ప్లేట్ అది, తర్వాత స్టీల్ ప్లేట్ ఉంటుంది. మొత్తం ఫుల్గా డ్యామేజ్ అయిపోయి ఈ హబ్ కూడా అరిగిపోయింది, సెంటర్ హబ్. టోటల్గా మనం క్లచ్ సెట్ తెచ్చాం. క్లచ్ అసెంబ్లీ మొత్తం డ్యామేజ్ అయిపోయాయి కదా. వెహికల్ మన సెట్ వచ్చేస్తుంది, స్ప్రింగ్స్తో పాటు మొత్తం వస్తుంది క్లచ్ అసెంబ్లీ అంతా.
క్లచ్ అసెంబ్లీ ఫిట్ చేస్తాం కదా. నెక్స్ట్ మనం ఇక్కడ బోల్ట్ ఒకటి వస్తుంది కదా, రివర్స్ బోల్ట్. వాచర్ ఒక బోల్ట్ వేసుకోవాలి. క్లచ్ నెట్ ఉంది కదా, క్లచ్ నెట్కి రెంచ్ ఒకటి ఉంటుంది, క్లచ్ పుల్లరు. ఆ పుల్లర్తో ఫుల్ టైట్ చేసుకోవాలి. అది లేకపోతే స్క్రూ డ్రైవర్ తీసుకుని సుత్త లైట్ కొడితే చాలు, ఫుల్ టైట్ అయిపోతుంది. మొత్తం అంతా ఫిట్ చేస్తాం. న్యూటన్ నెట్ ఉంది కదా, న్యూటన్ నెట్ తీయకుండా కూడా మనం ఈజీగా పెట్టచ్చు. మనం ఇప్పుడు ఫిట్ చేస్తాం కదా, ఆ విధంగా ఫిట్ చేస్తున్నాం. అప్పుడు మన స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, నాలుగు స్ప్రింగ్స్ మనం రిమూవ్ చేసుకోవాలి. ఆ న్యూటన్ నెట్ ఉంది కదా, ఆ నెట్ తీయకుండా టెన్ టీ బిట్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి నాలుగు నెట్లు కూడా. స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, స్ప్రింగ్స్ కొంచెం సైడ్కి వెళ్ళిపోతాయి నాలుగు స్ప్రింగ్ కూడా. అవి సెంటర్కి ఉండాలి. స్క్రూ డ్రైవర్తో చిన్నది ప్రెస్ చేస్తే చాలు, సెంటర్కి వచ్చేస్తాయి. ఇప్పుడు క్లచ్ నాలుగు బోల్ట్ మనం టైట్ చేస్తున్నాం కదా, అక్కడే ప్లే అని ఉండాలి. ప్లే లేకపోతే బండి అనేది వైబ్రేషన్ వస్తుంది క్లచ్ మనం వదిలినప్పుడు. ఇప్పుడు ఇది ఆ ప్లే ఉండాలి. ఆ ప్లే లేకపోతే సౌండ్ వస్తుంది, వైబ్రేషన్. దానికి బ్యాక్ సైడ్ క్లచ్ ప్లేల్ ఉంది కదా, క్లచ్ ప్లేల్కి చిన్నది తట్టాలి స్క్రూ డ్రైవర్ తోటి. తడితే అది ఆటోమేటిక్గా చిన్నది ఫ్రంట్కి వస్తుంది. నెక్స్ట్ మనం న్యూటన్ నెట్ ఉంది కదా, న్యూటన్ నెట్ కూడా మనం ఫిట్ చేసుకోవాలి. దానికి మూడు స్టార్ నెట్లు ఉంటాయి. నెక్స్ట్ మనం క్లచ్ కవర్ ఉంది కదా, క్లచ్ కవర్ మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లచ్ ప్యాకింగ్ ఉంది కదా, క్లచ్ ప్యాకింగ్ మటుకు బాగానే ఉంది ఈ బండికి. దీనికంటే మనం లైట్గా గమ్మేస్తున్నాం, ఆయిల్ లీక్ అవ్వకుండా గమ్మేస్తాం కదా. కవర్ ఫిట్ చేసుకోవాలి ఇప్పుడు మనం క్లచ్ కవర్. చూడండి, కవర్ అంతా ఫిట్ చేస్తాం. దీనికి ఒక పది నెట్లు దాకా వస్తాయి కదా, పది నెట్లు కూడా మనం ఎయిట్ టీబీతో ఫుల్ టైట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నెట్స్ అంతా ఫుల్ టైట్ చేస్తాం. క్లచ్ వైర్ కూడా ఫిట్ చేసుకున్నాం. ఏ స్టిచ్ మనం ఇంత ఎలా రిమూవ్ చేసుకున్నామో ఏ స్టిచ్ అలాగే ఫిట్ చేసుకోవాలి క్లచ్ వైర్ కూడా. నెక్స్ట్ మనం ఇంజిన్ ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. దీనికి వన్ లీటర్ పడుతుంది ఇంజిన్ ఆయిల్. మనమైతే ఫిల్ చేస్తాం ఆయిల్. నెక్స్ట్ కిక్ రాడ్ ఉంది కదా, కిక్ రాడ్ కూడా ఫిట్ చేసుకోవాలి. దానికి ఒక పన్నెండు నెట్ ఉంటుంది కదా, పన్నెండు నెట్కి రింగ్ రేంజ్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి నెట్. కిక్ రాడ్ ఫిట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం సెల్ఫ్ మోటార్ క్యాప్ ఉంది కదా, క్యాప్ రాడ్ ఫిట్ చేసుకోవాలి. దానికి స్టార్ నెట్ ఒకటి వస్తుంది. స్టార్ స్క్రూ డ్రైవర్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. Okay friends, Pulsar one fifty bike clutch plate పోతే ఈ విధంగా సాల్వ్ చేసుకోవాలి.
మరెన్నో వీడియోస్ కోసం మన iSmart garage channel subscribe చేసుకోండి.